మనం కొన్నిసార్లు మాట్లాడుతుంటే కొన్ని సంభాషణలు ఎందుకో మనసులో అలా ఉండిపోతాయి కదా.
అవును, నిజమే. కొన్ని మాత్రం అంటే విన్న కాసేపటికే మర్చిపోతాం.
అదే, ఎందుకలా జరుగుతుంది? ఆ తేడా ఏంటి? దీని వెనుక ఏదైనా ఆ, టెక్నిక్ ఉందా?
ఉందనే చెప్పాలి. కొన్ని మాటలు ఎందుకంతలా ప్రభావితం చేస్తాయో, కొన్ని ఎందుకు చెయ్యవో అనేది చాలా ఆసక్తికరమైన విషయం.
అందుకే ఈరోజు మనం దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అంటే కుతూహలం, ఆ జిజ్ఞాసను ఉపయోగించి మన సంభాషణలను ఎలా ఆసక్తికరంగా మార్చవచ్చో చూద్దాం.
మంచి ఆలోచన. ఎదుటివారిని మన మాటలతో కట్టిపడేయడం ఎలాగో తెలుసుకోవడం ముఖ్యం.
మన లక్ష్యం కూడా అదే. ఈ పద్ధతుల్ని అర్థం చేసుకుంటే మన సంభాషణలు ఇంకా బెటర్గా ఉంటాయి కదా.
తప్పకుండా. కుతూహలం రేకెత్తించడమంటే మ్మ్, వినేవాళ్ల మెదడుకొక చిన్న పజిల్ ఇవ్వడం లాంటిది.
అవును. దీంట్లో నాకు తెలిసిన ఒక టెక్నిక్, అదే ఓపెన్ లూప్స్ అంటారు కదా.
ఆ కరెక్ట్, ఓపెన్ లూప్స్.
అంటే ఒక విషయాన్ని సగంలో ఆపడం. ఉదాహరణకు, నిన్న రాత్రి నాకు అద్భుతమైన విషయం తెలిసింది, అది నా లైఫ్నే మార్చేసింది. కానీ దానికన్నా ముందు ఇది వినండి, ఇలాగనమాట.
అవును, అలా చెప్పినప్పుడు వెంటనే ఏంటది అనిపిస్తుంది.
కరెక్ట్. ఆ తర్వాత ఏంటి అని ఆసక్తి కలుగుతుంది.
ఈ ఓపెన్ లూప్స్ పనిచేయడానికి కారణమేంటంటే మన బ్రెయిన్కి సగం వదిలేయడం ఇష్టముండదు.
హ్మ్.
ఒక కథ మొదలైతే దానికి ముగింపు కావాలి. ఆ సస్పెన్స్, ఆ అసంపూర్ణతే వాళ్ళని మనతో ఉంచుతుంది అనమాట.
దీన్ని మీరింకో దాంతో కూడా ముడిపెట్టారు కదా, Preframing.
అవును, Preframing. ఇది కూడా చాలా ముఖ్యం.
అంటే సంభాషణ మొదలవడానికి ముందేనా? ఎలా?
సరిగ్గా అంతే. మనం మాట్లాడకముందే మన బాడీ లాంగ్వేజ్, మన చిరునవ్వు, మన గొంతులో వచ్చే మార్పులు, ఇవన్నీ కూడా ఎదుటివారిపై ఒక పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి.
ఓ
అంటే మనం చెప్పేది వినడానికి వాళ్లను సిద్ధం చేస్తాయి.
బావుంది. అంటే మాటల కంటే ముందు ఈ ఫ్రేమింగ్ కూడా ముఖ్యమే. సరే, ఇక సంభాషణ మధ్యలోకి వస్తే కథలు చెప్పడం ఎంతో ముఖ్యం.
కథలు చెప్పడమా? అది చాలా కీలకం.
హ్మ్.
ఆ పరిస్థితి, సమస్య, పరిష్కారం, ఎస్సీఆర్ స్ట్రక్చర్ అంటాయి కదా, అది ఎలా హెల్ప్ చేస్తుంది?
కథలు వినడం అంటే మనందరికీ ఇష్టమే కదా. ఆ ఎస్సీఆర్ స్ట్రక్చర్ వల్ల సంభాషణకు ఒక క్లియర్ ఫ్లో వస్తుంది.
హ్మ్, పరిస్థితి చెప్పి, అందులో ఉన్న కష్టాన్ని వివరించి, దాన్ని ఎలా దాటారో చెప్తే వినేవాళ్లు కనెక్ట్ అవుతారు.
అంటే ఎమోషనల్ కనెక్షన్ ఏర్పడుతుంది.
అవును, కేవలం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కాదు, వాళ్ళు ఆ అనుభవంలో భాగమవుతారు. ఎంగేజ్మెంట్ పెరుగుతుంది.
నిజమే. కథలా చెప్తే గుర్తుండిపోతుంది కూడా.
అలాగే సంభాషణను ఇంకా లోతుగా తీసుకెళ్లడానికి ప్రశ్నల నిచ్చెన్న అనే ఒక పద్ధతి ఉంది.
ప్రశ్నల నిచ్చెన, అదెలా?
అంటే ప్రశ్నల స్థాయిని నెమ్మదిలో పెంచడమనమాట.
ఓ, అంటే?
మొదట సింపుల్గా ఫ్యాక్ట్స్ గురించి అడగాలి. అప్పుడు మీరేం చేశారు లాంటివి.
సరే.
తర్వాత వాళ్ళ ఫీలింగ్స్, ఎక్స్పీరియన్సెస్, మీకెప్పుడైనా అలా అనిపించిందా అని.
చివరిగా వాళ్ళ నమ్మకాలు, అభిప్రాయాలు. దీనిపై మీ ఆలోచనేంటి? ఇలా.
ఓ, అంటే నెమ్మదిగా పర్సనల్ లెవెల్కి వెళ్ళడం.
అవును. దీనివల్ల నమ్మకం పెరుగుతుంది, ఒక బంధం ఏర్పడుతుంది.
ఇది బావుంది. ప్రశ్నలతోనే కనెక్షన్ బిల్డ్ చేయడం అన్నమాట. ఇంకో టెక్నిక్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి, ఎలాస్టిక్ అంబిగ్విటీ.
ఆ అంబిగ్విటీ అంటే కొంచెం అస్పష్టంగా మాట్లాడటం.
అవును. ఉదాహరణకు, నా జీవితాన్ని మార్చేసిన ఒకరిని కలిశాను అని ఆపడం. ఎందుకు ఇది అంత పవర్ఫుల్?
ఎందుకంటే అస్పష్టత వినేవాళ్ల ఊహలకు పని చెబుతుంది.
ఎలా?
మీరు ఒకరిని కలిశాను అన్నప్పుడు వాళ్ళ మైండ్లో ఎవరు, ఎలా మార్చారు లాంటి ప్రశ్నలొస్తాయి.
హ్మ్.
ఆ ప్రశ్నలే వాళ్ళని సంభాషణలో ఇన్వాల్వ్ అయ్యేలా చేస్తాయి. ఆ గ్యాప్స్ని వాళ్లే ఫీల్ చేసుకుంటారు.
అర్థమైంది. అంత మనమే చెప్పక్కర్లేదు.
కరెక్ట్. అలాగే కాల్ బ్యాక్స్ కూడా.
కాల్ బ్యాక్స్ అంటే?
అంటే సంభాషణ మొదట్లో చెప్పిన ఏదైనా చిన్న విషయాన్ని చివరలో మళ్లీ గుర్తు చేయడం.
ఓ.
ఇది సంభాషణకు ఒక కంప్లీట్నెస్ ఇస్తుంది. కావాలని చేసినట్టు అనిపిస్తుంది. వినేవాళ్లకు బాగుంటుంది.
చాలా బావుంది. ఇక చివరిగా ముగింపు. పర్ఫెక్ట్ ఎండింగ్ కూడా ముఖ్యమే కదా?
ఖచ్చితంగా. మొదలు ఎంత ముఖ్యమో ముగింపు కూడా అంతే ముఖ్యం.
ఎలా ముగించాలి?
ఒక స్ట్రాంగ్ పాయింట్తో లేదా గుర్తుండిపోయే మెసేజ్తో ముగించాలి. లేదా ఒక ప్రశ్నతో కూడా వదిలేయొచ్చు.
మన ఈ చర్చకు ముగింపులాగా, నెక్స్ట్ టైం మీరెవరితోనైనా మాట్లాడినప్పుడు ఈ టెక్నిక్స్లో ఒకటి వాడి చిన్న ఓపెన్ లూప్తో మొదలుపెట్టండి. చూడండి ఎలా ఉంటుందో అనొచ్చా?
ఆ అది చాలా మంచి ముగింపు. మనం ఈరోజు చూసినవి ఓపెన్ లూప్స్, ప్రీఫ్రేమింగ్, కథనం, ప్రశ్నల నిచ్చెన, అస్పష్టత, కాల్బ్యాక్స్, బలమైన ముగింపు.
హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్న టెక్నిక్స్లా అనిపించినా మన సంభాషణలను నిజంగా మార్చేయగలవు.
నిజమే. వీటిలో ఏదో ఒకటి ప్రయత్నించినా మన తర్వాతి సంభాషణలో తేడా కనిపిస్తుంది కదా?
తప్పకుండా. సంభాషణ అనేది ఒక కళ. ఈ మెలకువలు దాన్ని మెరుగుపరుస్తాయి.
మరిప్పుడు ఆలోచించండి, మీ తర్వాతి సంభాషణను ఇంకా బెటర్గా మార్చడానికి మీరు మొదట ఏ టెక్నిక్ ట్రై చేస్తారు?